హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణు సౌజన్యం అంశంగా వరల్డ్ హార్ట్ డే అవగాహన అనేటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు విజ్ఞానాంశంగా వినిపిస్తాను, వినండి. వరల్డ్ హార్ట్ డే అవగాహన నర్రా వేణు సౌజన్యంతో ఇక ఈ అంశాన్ని వినండి. సెప్టెంబర్ 29 వరల్డ్ హార్ట్ డే. 1999లో World Heart Federation WHF president Antonio Buess de Luna గుండె జబ్బుల గురించి ప్రపంచ ప్రజలందరికీ తెలియజేస్తూ, అవి రాకుండా తీసుకోవలసిన ముందు జాగ్రత్తలను తెలియజేస్తూ వరల్డ్ హార్ట్ డేను సెలబ్రేట్ చేశారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నెల 29న జరుపుతూ ఉన్నారు. హృదయ సంబంధ వ్యాధులను సైలెంట్ కిల్లర్స్గా పేర్కొంటారు. క్యాన్సర్ కన్నా ఎక్కువ మరణాలు గుండె వ్యాధుల వల్ల కలుగుతున్నాయంటే ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకోవచ్చు. మిగతా వ్యాధుల్లో మాదిరిగా స్పష్టమైన సంకేతాలు కనపడినా అవగాహన లోపం వల్ల వాటిని హృదయ సంబంధ సమస్యలుగా గుర్తించడం లేదు. గుండె జబ్బు అంటే మనకు గుండెపోటు ఒక్కటే గుర్తుకొస్తుంది. గుండెపోటు అతిపెద్ద సమస్యే కానీ వాస్తవానికి గుండెకు సంబంధించి అదొక్కటే కాదు, మరికొన్ని కీలక సమస్యలు ఉన్నాయి. గుండెకు ఆపరేషన్ అంటే మనకు ఛాతీ మొత్తం తెరచి చేసే బైపాస్ ఆపరేషన్ ఒక్కటే జ్ఞప్తికొస్తుంది. కానీ వాస్తవానికి అత్యాధునిక విజ్ఞానం విస్తరిస్తున్న కొద్దీ ఛాతీ తెరవాల్సిన అవసరం లేకుండానే బైపాస్ సర్జరీని ముగించే విధానాలు మన ముందుకొస్తున్నాయి. మన గుండె ఒక పంపులా పనిచేస్తూ శరీరంలోని అన్ని భాగాలకు రక్తం సరఫరా చేస్తుంటుంది. మామూలు పంపులు పనిచేయటానికి విద్యుత్తు అవసరమైనట్టే మన గుండె నిరంతరం కొట్టుకోవడానికి కూడా శక్తి కావాలి. ఇందుకు గుండె పై గదుల్లో కుడివైపున sino atrial node, SA node, అట్లానే ఏట్రియో వెంట్రిక్యులర్ నోడ్, ఏవి నోడ్ అనే కేంద్రాలు ఉంటాయి.
వీటి నుంచి నిరంతరం విద్యుత్ ప్రేరణలు వెలువడుతుంటాయి. ఎస్ఏ నోడ్ దాని నుంచి వెలువడే విద్యుత్ ప్రేరణలు గుండె పై గదులైన కుడి కర్ణిక నుంచి ఎడమ కర్ణికకు చేరుకొని అవి రెండూ మూసుకునేలా చేస్తాయి. దాంతో రక్తం వేగంగా నెట్టినట్టుగా కింది గదులైన జఠరికల్లోకి వస్తుంది. అప్పుడు ఏవి నోడ్ దాని నుంచి వెలువడే విద్యుత్ ప్రేరణలు జఠరికలు మూసుకునేలా చేస్తాయి. ఇదంతా ఒక క్రమ పద్ధతిలో లయాత్మకంగా నిరంతరాయంగా జరుగుతుండటం వల్ల రక్తం ధమనుల్లోకి పంపు అవుతుంది. అయితే కొన్నిసార్లు రకరకాల సమస్యల కారణంగా ఈ విద్యుత్ ప్రేరణలు గతి తప్పి గుండె లయ దెబ్బతినొచ్చు. దీన్నే అరిథ్మియాసిస్ అంటారు. దీంతో గుండె కొట్టుకునే వేగం క్రమంగా తగ్గటం బ్రాడీకార్డియా, అనూహ్యంగా పెరగటం టెకీకార్డియా, ఇటువంటి పరిస్థితులు తలెత్తవచ్చు. వేగం తగ్గితే రక్త సరఫరా తగ్గటం వల్ల మెదడుకు తగినంత రక్తం అందదు. శ్వాస తీసుకోవటం ఇబ్బందిగా ఉంటుంది. అలసట, నిస్సత్తువుగా అనిపిస్తుంది. నాడీ చాలా నెమ్మదిగా కొట్టుకుంటుంది. మరి వేగం పెరిగితే గుండె దడ వస్తుంది. పూర్తి సామర్థ్యంతో గుండె కొట్టుకోలేకపోవటం వల్ల రక్తం అన్ని అవయవాలకు చేరదు. ఫలితంగా విపరీతమైన ఆయాసం వస్తుంది. కొన్నిసార్లు గుండెలో కొద్దిపాటి నొప్పిగా కూడా ఉండొచ్చు. తల చాలా తేలికగా ఉన్నట్లు, తిరిగినట్లు అనిపిస్తుంది. స్పృహ తప్పటం వంటివి జరగచ్చు. మరి నిర్ధారణ పరీక్షలంటే ECG, 2D echo, Holter పరీక్ష, 24 గంటల పాటు గుండె పనితీరును తెలుసుకోవడానికి చేసే ప్రత్యేక ECG పరీక్ష అది. అవసరమైతే ఎలక్ట్రోఫిజియాలజీ పరీక్షను చేయాల్సి ఉంటుంది. మరి చికిత్స: గుండె వేగం తగ్గినప్పుడు ఛాతీ పై భాగంలో చర్మం కింద ఫేస్ మేకర్ అమర్చి సరిదిద్దుతారు. వీటిల్లో single chamber, double chamber face మేకర్లతో పాటు అత్యాధునిక ట్రిపుల్ ఛాంబర్ ఫేస్ మేకర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. గుండె వేగం పెరిగినప్పుడు బీటా బ్లాకర్స్, గుండె లయను క్రమబద్ధీకరించే మందులు ఇస్తారు. ICD, గుండె చాలా వేగంగా కొట్టుకోవటం అనేది ఒక్కోసారి గుండె ఆగిపోవటానికి దారి తీయొచ్చు. ఇలాంటి సమయాల్లో గుండెకు చిన్నగా విద్యుత్ షాక్ ఇచ్చి దాన్ని గాడిలో పెడతారు. ఇది ఆసుపత్రిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యం. ఆసుపత్రిలో లేని సమయాల్లో అలాంటి పరిస్థితి వస్తే ఉపయోగపడేందుకు ఇంప్లాంటేబుల్ కార్డియోవెర్టర్ డిఫిబ్రిలేటర్ ICD అనే దాన్ని అమరుస్తారు. ఇది గుండె ఆగిపోవటానికి దారితీసే ప్రమాదకరమైన స్పందనని ముందే గుర్తించి ఒకసారి షాక్ను వెలువరిస్తుంది. దీంతో గుండె లయ మళ్ళీ గాడిలో పడుతుంది.
గుండెకు విద్యుత్తును సరఫరా చేసే మార్గాల్లో అడ్డంకులు ఏర్పడితే రేడియో ఫ్రీక్వెన్సీ ఆబ్లేషన్ ఆ చికిత్స ఉపయోగపడుతుంది. ఇందులో రక్తనాళం ద్వారా సన్నటి తీగలను గుండెలోకి పంపించి తరంగాల సాయంతో గుండె లయ తప్పడానికి కారణమయ్యే సంకేతాలను ధ్వంసం చేస్తారు. హృదయం చాలా సున్నితమైనది, పైగా అది నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంటుంది. అందుకే గుండెకు ఆపరేషన్ చేయటం అన్నది చరిత్రలో కాస్త ఆలస్యంగానే మొదలైంది. ఆపరేషన్ సమయంలో గుండెను ఆపితే ఆ సమయంలో రక్తం సరఫరా ఎలా అంటే 1953లో గుండె పనిని కృత్రిమంగా బయట నుంచి చేస్తుండే హార్ట్ లంగ్ మెషిన్ను రూపొందించారు. దీంతో ఓపెన్ హార్ట్ సర్జరీ అన్నది సురక్షితంగా తయారైంది. అయితే ఇలా ఆపరేషన్ చేస్తే ఎదురు రొమ్ము ఎముకల్ని కట్ చేసి ఛాతీ మీద 10 నుంచి 12 అంగుళాల కోత పెట్టక తప్పదు. ఈ ఛాతీ ఎముక తిరిగి అతుక్కోవటానికి, ఆ గాయం మానడానికి ఎక్కువ సమయమే పడుతుంది. వారం 10 రోజుల పాటు ఆసుపత్రిలో ఉండాలి. ఆ తర్వాత 3 నెలల పాటు ఇంట్లో పూర్తి విశ్రాంతి తప్పదు. పైగా ఛాతీని తెరచి ఆపరేషన్ చేసేటప్పుడు చాలామందికి కృత్రిమంగా హార్ట్ లంగ్ మెషిన్ వాడటం వల్ల రక్తస్రావం, రక్తం ఎక్కువగా ఎక్కించాల్సి రావటం వంటి ఇబ్బందులు ఉంటాయి. ఇన్ఫెక్షన్లు, పక్షవాతం వంటివి వచ్చే అవకాశము ఉంది. దీనికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు చిన్న కోతతో గుండె ఆపరేషన్ పూర్తి చేసి కీహోల్ సర్జరీ ప్రక్రియ అందుబాటులోకి వచ్చింది. ఇందులో ఛాతీ ఎముకలను కట్ చేసి తెరవాల్సిన పని లేకుండా చిన్న రంధ్రాన్ని మాత్రమే చేసి థొరాకోస్కోపీ సాయంతో బైపాస్ సర్జరీ, కవాట మార్పిడి వంటివి చేయొచ్చు. పెద్ద కోత ఉండదు కాబట్టి చాలా త్వరగా కోలుకుంటారు. గుండె కొట్టుకోవడాన్ని ఆపాల్సిన పని లేదు కాబట్టి కృత్రిమమైన హార్ట్ లంగ్ మెషిన్కు సంబంధించిన దుష్ప్రభావాలు ఉండవు. కీహోల్ సర్జరీలో రక్తస్రావం తక్కువగా ఉంటుంది కాబట్టి రక్తం ఎక్కించాల్సిన అవసరం రాకపోవచ్చు. మూత్రపిండాలు దెబ్బతినటం, పక్షవాతం వంటివి వచ్చే అవకాశం తక్కువ. కోత చిన్నగా ఉంటుంది కాబట్టి గాయం త్వరగా మానిపోతుంది. ఆసుపత్రిలో 3-4 రోజులుంటే సరిపోతుంది. అనంతరం 2-3 వారాలకే పనులకు వెళ్ళిపోవచ్చు. పైగా నొప్పి, ఇన్ఫెక్షన్ ముప్పు అంతగా ఉండదు. ఛాతీ మీద పెద్ద మచ్చ ఉండదు. గుండెలోని రక్తనాళాల్లో 2-3 చోట్ల పూడికలు ఏర్పడినా బైపాస్ సర్జరీ చేయటానికి ఈ కీహోల్ సర్జరీ ఉపయోగపడుతుంది. కవాటాల మార్పిడి పుట్టుకతో వచ్చే గుండె లోపాలను సవరించడానికి తోడ్పడుతుంది. రక్తనాళానికి కొత్త పద్ధతి. మామూలుగా బైపాస్ సర్జరీలో అతికేందుకు తొడ దగ్గర నుంచి రక్తనాళాన్ని తీసుకుంటారు.
సాధారణంగా ఎంత పొడుగు రక్తనాళం అవసరమైతే అంత పొడుగు కోత పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎండోస్కోపిక్ విధానంలో చిన్న రంధ్రం ద్వారానే మొత్తం రక్తనాళాన్ని తీసే సదుపాయం అందుబాటులోకి వచ్చింది. ఎండోస్కోపిక్ వీన్ హార్వెస్టింగ్ అనే ఈ పద్ధతిలో పెద్ద గాయం అనేది ఉండదు. రక్తస్రావం, నొప్పి కూడా తక్కువే. ముఖ్యంగా ఇది ఊబకాయులు, మధుమేహులు, స్త్రీలకు ఎంతో ఉపయోగపడుతుంది. గుండె లయ తప్పే ముప్పు బారిన పడకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం అత్యవసరం. పొగ తాగటం మానేయాలి. ఒకే చోట కదలకుండా కూర్చోవటం తగదు. సమతుల ఆహారం తీసుకోవాలి. కొలెస్ట్రాల్ పెరగకుండా చూసుకోవాలి. రక్తపోటును అదుపులో ఉంచుకోవాలి. బరువు పెరగకుండా చూసుకోవాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. తగినంత నిద్రపోవాలి. ఒత్తిడిని దరిచేరనీయరాదు. ఇవండి విశేషాలు. వరల్డ్ హార్ట్ డే దాని అవగాహన నిమిత్తం నర్రా వేణు సౌజన్యంతో అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో విజ్ఞానాంశంగా world heart day September 29 ఈ విషయాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.